సారు, దాసరి కమిటీకి దండం పెట్టి అడుగుతున్నామయ్యా. నాలుగు సంవత్సరాల క్రితం మీరు ప్రకటించిన అవార్డులు అయ్యా. అయ్యా, మా మీద దయించి మాకు ప్రకటించిన అవార్డులు ఇంకేమైతే ప్రకటించారు ఎక్స్ట్రాలు ఎక్స్ట్రాలన్నీ దయచేసి ఇప్పించండి అయ్యా. అయ్యా, కమిటీలో ఉన్న పెద్దలందరూ కూడా నా మొర ఆలకించి నాలుగేళ్ల క్రితం నుంచి ఏమైపోయో తెలియదయ్యా మా అవార్డులు. మీ పాటికి మీరు ప్రకటించుకుంటూ పోతున్నారే కానీ మాకై ఎప్పటికి చేస్తాయో తెలియట్లేదయ్యా. అయ్యా, కనుక కమిటీ పెద్దలందరూ దయచేసి మా మొర ఆలకించి మాకు రావాల్సిన అవార్డులు ఇప్పించండి అయ్యా. కమిటీ పెద్దలంతా ఒక్కసారి ఆలోచించి మాకు న్యాయం చెయ్యండి అయ్యా.
అని అడుక్కోవడానికి మేమన్నా బిచ్చగాళ్ళ కనపడుతున్నావా, బచ్చగాళ్ళ కనపడుతున్నావా? అడుక్కోవాల్సిన కర్మ మాకేంటి? బతిమాలాల్సిన అవసరం మాకేంటి? ముందు నుంచి చెప్తానే ఉన్నా, కాలర్ పట్టుకుని అడిగేదాకా తెచ్చుకోవద్దని. మాటలతో చెప్తే మీకు అర్థం కానట్టుంది, అంతవరకే తెచ్చుకుంటారు మీరు. సార్, మన మాటలు కలిస్తే అంత నిశ్శబ్దం, లేదంటే భయంకరమైన యుద్ధం. సిద్ధం కండి.